రైల్వే టికెట్లపై షాక్ ఇచ్చిన కేంద్రం జూన్ 1 నుండి అమలు. వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఉచితంగా పొందవచ్చు. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ కూడా చేరుతుంది. పెరగనున్న రైల్వే టికెట్ ధరలు జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చేస్తున్నాయి. ఎవరికి పెంచుతున్నారు, ఎంత పెంచుతున్నారు, ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాము. అయితే స్వల్పంగానే పెరిగినట్లుగా అయితే కనిపిస్తుంది. వివరాలు చూస్తే అందరూ ఊహించినట్లుగానే రైల్వే ప్రయాణికులకు షాక్ తగిలింది. AC, non AC mail express ప్రయాణ ఛార్జీలు పెంచుతూ ఇండియన్ రైల్వే శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెంపు రైల్వే ఆదాయాన్ని మెరుగుపరచడానికి అలాగే నిర్వహణ ఖర్చులను కూడా భరించడానికి ఉద్దేశించింది. కాగా పెరిగిన ఛార్జీలు జూలై 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఇందులో నాన్ ఏసీ మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో కిలోమీటర్కు 1 పైసా ధర పెరుగుతుంది. ఉదాహరణకు మీరు ఒక 1000 కిలోమీటర్లు ప్రయాణం చేసినట్లయితే మీకు అదనంగా 10 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది టికెట్ ధర పైన. ఒకవేళ ఏసీ క్లాసులు AC 2 tier, AC 3 tier, AC chair car, అలాగే ఫస్ట్ క్లాస్ ఏసీలో ప్రయాణించే ప్రయాణాలన్నిటికీ కూడా కిలోమీటర్కు 2 పైసల ధర అయితే పెంచుతున్నారు. ఇక అలాగే 1000 కిలోమీటర్ల ప్రయాణానికి 20 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఆ ఏసీ 2 టైర్ కానీ 3 టైర్ కానీ ఇలా తీసుకున్న వాళ్ళందరూ 1000 రూపాయలు ప్రయాణ కిలోమీటర్లు 1000 కిలోమీటర్లు ఉంటే 20 రూపాయలు ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ క్లాస్లో ప్రయాణించే వారికి 500 కిలోమీటర్ల వరకు టికెట్ ధరల్లో ఎలాంటి మార్పు చేయలేదు. అంటే స్లీపరు ఇలా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి మార్పు చేయలేదు. 500 కిలోమీటర్లు దాటి ప్రయాణం చేసినట్లయితే కిలోమీటర్కు 0.5 పైసలు పెరుగుతుంది. అంటే 1000 కిలోమీటర్లకు మీరు ఒక 2.5 రూపాయలు అయితే ఎక్స్ట్రాగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ చెప్పింది రైల్వే శాఖ. సబర్బన్ రైలు కానీ మంత్లీ సీజన్ టికెట్స్ తీసుకునే రైళ్ళు అంటే లోకల్ ట్రైన్స్ డైలీ వెళ్ళి ఉద్యోగులు కానీ కొంతమంది ప్రైవేట్ ఉద్యోగులు డైలీ వెళ్ళి వస్తూ ఉంటారు, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. అది కానీ ఎంటీఎస్ ట్రైన్లకు కానీ ఎటువంటి ధర పెంచలేదని రైల్వే శాఖ తెలిపింది. అయితే నిర్ణయం స్థానిక రోజువారీ ప్రయాణికులందరికీ ఊరట కలుగుతుంది. అయితే ధరల పెంపు నిర్ణయం సుదీర్ఘ ప్రయాణాలు చేసేవారిపైన ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఒక 1000, 1215 కిలోమీటర్, 1500 కిలోమీటర్లు అలా ప్రయాణం చేసే వాళ్ళకి అది కూడా స్వల్పంగానే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 10 రూపాయలు లేదా 20 రూపాయల లోపులోనే ధరలు అయితే పెంచడం జరిగింది. సో రైల్వే టికెట్ పెంపులపై మీ అభిప్రాయం చెప్పండి. అలాగే సీనియర్ సిటిజన్లకు మాత్రం ఏమైనా అవకాశం రాయితీ ఇచ్చినట్లయితే చాలా బాగుండేది. ఈ ధరలు కొద్దిగా పెంచినప్పటికీ సీనియర్ సిటిజన్లకు కాస్త రాయితీ ఇచ్చినట్లయితే చాలా మంది వృద్ధులకు అది ఉపయోగపడుతుంది. దానిపై రైల్వే శాఖకి ఎన్నో విన్నపాలు అయితే వస్తూ ఉన్నాయి. చాలామంది అయితే కనుక చెప్తూ ఉన్నారు. కానీ రైల్వే శాఖ కోవిడ్ తర్వాత నుంచి నిర్ణయం తీసుకోలేదు. మరి సీనియర్ సిటిజన్ రాయితీపై ఏదైనా నిర్ణయం తీసుకుంటే మటుకు చాలా బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు.